సంఘము అనేటటువంటిది మనం కట్టేటటువంటిది కాదు, సంఘాన్ని దేవుడు కట్టాలి. పేతురు గారితో మొట్టమొదట ప్రభుల వారు మాట్లాడుతూ, పేతురు, నీవు కేఫా అనబడతావు, ఈ బండ మీద నా సంఘాన్ని కట్టుదును అని చెప్పాడు. అంటే దాని అర్థం సంఘాన్ని ప్రభు నేను కడతాను అని చెప్పాడు. మరి పేతురు, నేనేం చేయాలండి? సంఘం మీరు కడితే నేనేం చేయాలి అంటే ప్రభు పేతురుతో ఒక మాట అన్నాడు, నువ్వు నిరుత్సాహపడద్దు, పరలోక రాజ్యం యొక్క తాళపు చేతులు నేను నీకు ఇస్తాను. నువ్వు భూమి మీద దేన్ని బంధిస్తావో పరలోకంలో దాన్ని నేను బంధిస్తాను. భూమి మీద నువ్వు దేన్ని విప్పుతావో పరలోకంలో నేను దాన్ని విప్పుతానని ప్రభు చెప్పాడు. సంఘ కాపురికి దేవుడు పరలోక రాజ్యపు తాళపు చేతులు ఇచ్చాడు. సంఘ నిర్మాణము అనేది వ్యక్తితో జరిగే కార్యం కాదు, దేవుని శక్తితో జరిగే కార్యం అది. ఒక వ్యక్తి రక్షించబడాలి అంటే నేను దానికి మూలకారకుని కాదు. నేను ఒక సంఘంలో ఉపదేశకుడను, నా పాత్ర అంతే. ఆ సంఘంలో వచ్చేటటువంటి బిడ్డలకు దేవుని వాక్యాన్ని బోధించే బాధ్యత నాది, వాక్యాన్ని బోధించే బాధ్యత నాది. అంతేకాని నేను సంఘాన్ని కట్టడం అనేది వాక్య విరుద్ధం. నేను సంఘానికి ఉపదేశించే వ్యక్తిని నేను. అనగా దాని అర్థము, సంఘంలోకి వచ్చినటువంటి బిడ్డలకు దేవుణ్ణి పరిచయం చేయాల, దేవుణ్ణి ప్రజలకు పరిచయం చేయాల. నేను దేవుణ్ణి పరిచయం చేయటానికి ఆ సంఘంలో ఒక వ్యక్తిగా దేవుడు నన్ను ఉంచాడు. ఆ రీతిగా సంఘంలో సేవకుడు ప్రజలకు దేవుణ్ణి పరిచయం చేయాలి. ప్రజల్ని ప్రభువుకి పరిచయము, ప్రభుని ప్రజలకు పరిచయం చేయాలి. అంతేకాని మరొక పని నాది కాదు. ఆ బాధ్యత మనం కలిగి చక్కగా పని చేయాలి. అంతేకాని సంఘంలోకి వచ్చిన తరువాత ఆ సంఘంలో ఉన్న ప్రజల్ని మన వైపు తిప్పుకోకూడదు. అది దయ్యం చేసే పని. ప్రభుల వారు చెప్పారు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ఎవరైనా నమ్మితే వారికి బాప్తీసాలు ఇవ్వండి, వారు రక్షించబడతారు. నమ్మని వారికి శిక్ష విధించబడుతుంది అని చెప్పాడు. రెండో మాట ప్రభు చెప్పాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మిన వారికి బాప్తిస్మం ఇవ్వండి, వారిని నా శిష్యులుగా చేయండి అని చెప్పాడు. సంఘ కాపరి సంఘంలో ఉన్నటువంటి బిడ్డల్ని యేసు ప్రభుల వారికి శిష్యుల్నిగా తయారు చేయాలి. ఈ మాట బాగా గమనించాలి. ప్రతి సంఘ కాపరి సంఘంలోకి వచ్చినటువంటి బిడ్డల్ని యేసు ప్రభుకి శిష్యుల్నిగా తయారు చేయాలి. వారిని మన శిష్యుల్నిగా చేసుకోకూడదు. నిన్నటి రాత్రి ఇక్కడ ప్రార్థన జరుగుతూ ఉంటే ఎవరో ఒక ఆయన మైకు పెట్టి ఏసయ్యా ఏసయ్యా అని గట్టిగా అరుస్తూ ఉన్నాడు. అంటే ప్రభు దిగు చేస్తాడనా? లేదు, మనకు అభ్యంతరంగా ఉన్నాడు. బైబిల్లో ప్రభు చెప్పాడు, మీరెవరికి అభ్యంతరంగా ఉండకండి. ఎవరైనా అభ్యంతరంగా ఉంటే వాని మెడకు తిరగటి రాయి కట్టి సముద్రంలో పడేయండి అని చెప్పాడు. ఎవరు కూడా ఎవరికి అభ్యంతరంగా ఉండకూడదు. భక్తి అనేటటువంటిది ఒక శక్తితో కూడింది. దేవుని యొక్క శక్తిని సంపాదించుకునేది భక్తి. అంతేకాని ఒకరికి ఒకరు అభ్యంతరకారకులుగా ఉండేది భక్తి కానే కాదు. అయితే సంఘం యొక్క ఉద్దేశం ఏమిటంటే, ప్రభులు వారి రీతిగా చెప్పారు. సంఘము అంటే అపోస్తులుడైన పౌలు చాలా స్పష్టంగా సెలవిచ్చాడు. సంఘం అనగా క్రీస్తు రక్తముతో కొనబడిన వ్యక్తుల సముదాయము అని చెప్పాడు. సంఘంలో ఉండే ప్రతి బిడ్డ కూడా యేసు ప్రభు రక్తంతో కొనబడి ఉండాలి. దాన్ని సంఘం అంటారు. అంతేకాని సంఘం అంటే ఏదో నేను ఆ కులంలో నుండి వచ్చాను, ఈ మతంలో నుండి వచ్చాను, ఆ జాతిలో నుండి వచ్చాను, నేను మొదట బొమ్మ పూజ చేసేవాడిని, ఇప్పుడు అది వదిలిపెట్టి ఇక్కడికి వచ్చాను, ఈ చరిత్ర దేవునికి అవసరం లేదు. భూమి మీద పుట్టిన ప్రతివాడు కూడా పాపి. బైబిల్ సెలవిస్తుంది.
ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోయారు. నేను కూడా, మీరు కూడా ఆకాశము క్రింద భూమికి పైన నివసించే ప్రతివాడు పాపే. ఆ పాపములో ఉన్నటువంటి వారిని ప్రభుల వారు తన స్వరక్తమిచ్చి తన రక్తంతో వారిని కడిగి తన రక్తంతో వారిని కొని సంఘంలో పెట్టుకున్నాడు. మనం ఆలోచించాల్సింది, ప్రభు తన రక్తంతో నన్ను కొన్నాడా అనేది మొదటి ప్రశ్న. ప్రభు రక్తంతో నన్ను కొన్న తరువాత ఆయన రక్తంతో నన్ను కడిగాడా? ఆయన రక్తంతో నన్ను కడిగుంటే నా సమస్త పాపాలు కడగబడి నేను పవిత్రుడిగా మార్చబడి ఉంటాను, నేను పవిత్రురాలుగా మార్చబడి ఉంటాను అనే జ్ఞానం మనకు కావాలి. మీరెవరండి అంటే నేను పెంతెకోస్తు సంఘం, మీరెవరండి భక్త సింగ్ సంఘం, మీరెవరండి లూథరన్ సంఘం, మీరెవరండి బ్యాప్టిస్టు సంఘం. ఇది మంచిది కాదు. సంఘాలకు పేరుంటే మంచిదే, కానీ సంఘాలలోకి వచ్చే ప్రతి వాడు కూడా యేసు ప్రభు రక్తంతో కొనబడి ఉండాలి. నన్ను ప్రభులు వారు కొన్నారు. నా 30వ సంవత్సరంలో యేసయ్య తన ప్రశస్తమైన రక్తంతో కొని ఆయన రక్తంతో కడిగాడు. నన్ను ఎవరి వద్ద కొన్నాడంటే సాతానుడి వద్ద కొన్నాడు. నేను ప్రభు దగ్గరికి రాకమునుపు యేసు ప్రభు మిమ్మల్ని కొన్నాడా? కొని యేసు ప్రభు తన రక్తంతో కడిగాడా? ఈ రెండు ఆలోచించండి. ప్రభు నిన్ను కొనాలి అంటే నువ్వు యేసు ప్రభుని తెలియకముందు సాతానుడి దగ్గర ఉండేవాడివి, సాతాను కార్యాలు చేసేవాడివి, ఎన్నెన్నో పనికిరాని కార్యాలు, మోసాలు, అన్యాయాలు, అబద్ధాలు, అక్రమాలు, అరాచకాలు, హత్యలు బోలెడన్నీ చేసేవారం. అలాంటి మనల్ని దేవుడు తన ప్రశస్తమైన రక్తంతో కొన్నాడు. ఆయన కొని ఆయన తన రక్తంతో మనల్ని కడిగి పవిత్రపరిచాడు. పవిత్రపరిచి సంఘంలో మనల్ని పెట్టాడు. నేను అడిగే ప్రశ్న, నీవు లూథరన్ సంఘమా, బ్యాప్టిస్టు సంఘమా, పెంతెకోస్తు సంఘమా అని ప్రభువు అడగడు.
ప్రభు అడిగేది ఏమిటంటే, నీవు నా రక్తంతో కొనబడ్డావు, నా రక్తంతో కడగబడ్డావు, నిన్ను పరిశుద్ధపరిచి సంఘంలో పెట్టాను. సంఘం అనేటటువంటిది ఏమిటి అంటే క్రీస్తు రక్తంతో కొనబడిన వ్యక్తుల సముదాయం. అందులో ఉండే ప్రతి బిడ్డ యేసు ప్రభు రక్తంతో కొనబడి ఉండాలి, కడగబడి ఉండాలి. నువ్వు చాలా పవిత్రంగా జీవించాలి. ఆ పవిత్రత లేకుండా ఏదో ఒక సంఘాన్ని ఎన్నుకొని నేను ఈ సంఘం, నేను ఆ సంఘం అని సంఘాల మధ్యన విభేదాలు కలిగిస్తూ నువ్వు జీవిస్తే నరకానికి వెళ్ళిపోతావు. ఏ సంఘమైనా సరే. చాలామంది మేము పెంతెకోస్తు అంటారు, కొంతమంది మేము బ్రదరన్ అంటారు, మేము బ్యాప్టిస్ట్ అంటారు, మేము లూథరన్ అంటారు. ఏ సంఘమో దేవునికి పని లేదు. నీవు నిజంగా ఆయన రక్తంతో కొనబడి, ఆయన రక్తంతో కడగబడి పరిశుద్ధంగా సంఘంలో జీవిస్తూ ఉంటే అప్పుడు నీవు ఆయన బిడ్డవి. అలాంటి వారు సంఘాలలో ఉండాలి. సంఘంలోకి వచ్చి తిరిగి తాగుతూ తలగబోసుకుంటూ సంఘంలోకి వచ్చి వాడితో గొడవలు, వీడితో గొడవలు, సంఘంలోకి వచ్చి వారిని తోలనాడ్డం, వీరిని తోలనాడ్డం, ఇవన్నీ దయ్యపు పనులు. యేసు ప్రభులు వారు ఎప్పుడు ఆ రీతిగా చేయలేరు. ఆయన రక్తంతో కడగబడిన బిడ్డలు కూడా ఆ రీతిగా చేయకూడదు. ఏ సంఘమైనా కానీ నేను క్రీస్తు రక్తంతో కొనబడి ఉండాలి, క్రీస్తు రక్తంతో కడగబడి ఉండాలి. అప్పుడు నేను సంఘంలో పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి అనేటటువంటి ఆలోచన ప్రతి వ్యక్తి కలిగి ఉండాలి. అప్పుడే యేసు ప్రభు రాకడ కొరకు నీవు సిద్ధపడే అవకాశాలు ఉంటాయి. అంతేకాని ప్రభు వస్తాడు వస్తాడని చెప్తే ఎవరి కోసం రావాలి, ఎందుకోసం రావాలి? సంఘంలో పోట్లాడుకునే మీకోసం రావాలనా, లేక సంఘాలలో మా కులం ఫలానా, మా కులం ఫలానా, ఈ పేటలో ఫలానా కులమోళ్ళు ఉన్నారు, ఆ పేటలో ఫలానా కులమోళ్ళు ఉన్నారు అని అసహ్యంగా ఇలాంటివి చెప్పుకోవటానికి మనకు సిగ్గుండాలి. ఆ రీతిగా మాట్లాడకూడదు. యేసు ప్రభు బిడ్డలంటే ఆయన రక్తంతో కొనబడి, ఆయన రక్తంతో కడగబడి, పరిశుద్ధపరచబడి సంఘంలో నువ్వు జీవిస్తూ ఉండాలి. అటువంటి బిడ్డలుగా మీరుండాలి.